శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. హిందూ సాంప్రదాయం ప్రకారం కార్తీక మాసం తర్వాత అంతటి పవిత్రమైనటువంటి మాసం ఈ మాఘమాసం. కార్తీక మాసం దీపాలకు మరియు దీపారాధనకు ప్రసిద్ధి ఎలాగో ఈ మాఘమాసం అనేది పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. మాఘమాసంలో వచ్చే మాఘపూర్ణిమకు కూడా చాలా విశిష్ట ప్రాధాన్యత ఉన్నది. మాఘపౌర్ణమిని మహామాఘి అని కూడా పిలుస్తారు. మరి ఈ సంవత్సరం మాఘపూర్ణిమ ఎప్పుడు వచ్చింది, అలాగే ఆ రోజున ఎలాంటి విధి విధానాలని పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. హిందూ మతంలో అమావాస్య, పౌర్ణమి రోజులకు చాలా విశిష్టత ఉన్నది. అందులోనూ మాఘమాసంలో వచ్చే పూర్ణిమకు చాలా ప్రాముఖ్యత ఉన్నది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘపూర్ణిమ అని పిలుస్తుంటారు. ఆ రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం ఆచారం. దీని వలన మన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని విశ్వాసం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి 12వ తారీఖున బుధవారం రోజున మాఘపూర్ణిమ వచ్చింది. మాఘపూర్ణిమ తిథి ఫిబ్రవరి 11వ తేదీన వచ్చింది. మాఘపూర్ణిమ తిథి ఫిబ్రవరి 11వ తేదీ సాయంత్రం 6:55 ప్రారంభమై 12వ తేదీ బుధవారం సాయంత్రం 7:22 ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం ఫిబ్రవరి 12న మాఘపూర్ణిమను జరుపుకుంటారు. ఈ మాసంలో చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. ఎంతో శక్తివంతమైనటువంటి మాఘపూర్ణిమ రోజున సముద్ర స్నానం చేయాలని ప్రముఖ జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. సముద్ర స్నానం చేయలేనటువంటి వారు కనీసం నది స్నానమైనా సరే చేయాలని సూచిస్తున్నారు. సముద్ర స్నానం లేదా నది స్నానం చేసే సమయంలో ఓ కరక్కాయను నీటిలో వేస్తే మీకున్న దిష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుందని చెప్తున్నారు. హిందూ పురాణాల ప్రకారం శ్రీ విష్ణుమూర్తి మాఘ పూర్ణిమ రోజున గంగాజలంలోనే ఉంటాడని ప్రతీతి. అందుకే ఈ రోజున గంగా నదిలో స్నానం చేసినా లేదంటే ఏదైనా పవిత్ర నదిలో స్నానం చేస్తే వైకుంఠ లోకానికి మార్గం సుగమం అవుతుందని పండితులు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఈ రోజున మీరు చేసే పూజ వల్ల వారి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని నమ్మకం. మాఘ పూర్ణిమ రోజున దేవతలందరూ కూడా మానవ రూపంలో భూమిపైకి వస్తారట.
మాఘపూర్ణిమ రోజున సమస్త దేవతలందరూ గంగా నదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. కాబట్టి మనం చేస్తున్న పాపాల నుంచి విముక్తి పొందాలంటే మాఘపూర్ణిమ రోజున ఏదైనా నదిలో స్నానం చేస్తే పాపాలన్నీ వినాశనమై స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. పురాణాల ప్రకారం మాఘమాసంలో దేవతలు తమ సర్వశక్తులు తేజస్సును గంగా జలాల్లో ఉంచుతారు. అందుకని మాఘ పౌర్ణమి స్నానానికి ఎంతో గొప్పదానిగా భావిస్తారు. ఈ మాసంలో మీ నివాస ప్రాంతానికి సమీపంలో ఉండే చెరువు, కొలను, నది లేదా బావి దగ్గర స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. మాఘ పౌర్ణమి రోజున చేసే పూజ వల్ల రెట్టింపు పుణ్యఫలం దక్కుతుంది. ఎంతగానో పవిత్రమైనటువంటి ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా అందుబాటులో లేనటువంటి వారు స్నానం చేసేటప్పుడు గంగా, కృష్ణ, గోదావరి, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది. పౌర్ణమి రోజున సముద్ర, నది స్నానం చేయలేని వారు కనీసం తిలదానమైనా ఇవ్వాలని చెప్తున్నారు. తిలదానం అంటే నువ్వులను దానం చేయడం. 1.25 కేజీ నల్ల నువ్వులను నలుపు రంగు వస్త్రంలో మూటకట్టి దేవాలయంలో పండితులకు దానం ఇవ్వాలని అంటున్నారు. ఒకవేళ ఆలయంలో పూజారులు అందుబాటులో లేకపోతే నువ్వులను ఆహారంలో తీసుకోవాలని సూచిస్తున్నారు. మాఘ పౌర్ణమి పార్వతీదేవికి ఎంతగానో ఇష్టమైనటువంటి రోజు అని పండితులు తెలియజేస్తున్నారు. కాబట్టి ఏదైనా సమస్యలతో ఇబ్బందులు పడుతున్న ఆడపిల్లలు ఈ తిథి రోజున పార్వతీదేవిని పూజిస్తే మంచి జరుగుతుందని అంటున్నారు. తమలపాకులో పసుపు ముద్ద ఉంచి ఆ పసుపు ముద్దను గౌరీదేవిగా భావించాలి. ఆ తర్వాత గంధం, కుంకుమ బొట్లు పెట్టి దీపం వెలిగించాలి. ఆ పైన అక్షింతలు వేస్తూ ఓం శ్రీ గౌరీదేవి నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదివి హారతి ఇచ్చి బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల దాంపత్య సమస్యలు వంటివి తీరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలు మాఘ పౌర్ణమి రోజున గౌరీదేవిని స్మరించుకుంటూ ఎవరికైనా గోరింటాకును దానం చేయాలి. ఇలా చేయడం వల్ల గౌరీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది అని, వివాహ ప్రయత్నాలు విజయవంతమై అతి తొందరలోనే వివాహం జరుగుతుందని అంటున్నారు.
మాఘ పౌర్ణమి రోజున నవగ్రహాలు ఉన్న ఆలయానికి వెళ్ళి గురుగ్రహానికి నమస్కారం చేసి పసుపు రంగు వస్త్రాన్ని అక్కడ ఉంచాలి. అయితే ఇలా చేయలేనటువంటి వారు ఇంట్లో ఈశాన్య మూలలో ఓ దీపాన్ని వెలిగిస్తే సరిపోతుంది అని చెప్తున్నారు. అందుకోసం ఈశాన్య మూలలో ఓ చిన్న పీట ఉంచి దానిపైన బియ్యపిండి ముగ్గు వేసి మట్టి ప్రమిద ఉంచాలి. ఆ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 వత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. ఈ దీపం వెలిగించడం వల్ల జాతకంలో ఉన్న గురుగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయని చెప్తున్నారు. స్నానం చేసిన తర్వాత ఇంట్లో పసుపు నీళ్ళని చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. తర్వాత స్త్రీలు పాపిటలో కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా దేవుని చిత్రపటాలను శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. చామంతి పుష్పాలతో దేవుని చిత్రపటాలను చక్కగా అలంకరించాలి. తర్వాత పూజా మందిరంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ మాఘమాసం నెలలో బుధవారం రోజున పౌర్ణమి వచ్చింది కాబట్టి ఈ పౌర్ణమి రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేకించి బియ్యం పిండిలో పాలు పోసి ఒక ప్రమిద తయారు చేసి దానికి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా ఈ పౌర్ణమి రోజున దీపం వెలిగించి ఇంట్లో పూజ చేయాలి. ఈ రోజున చేసే పూజలో తులసి ఆకులు తప్పనిసరిగా ఉండాలి. లేదంటే ఆ పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మంచిది. పౌర్ణమి రోజున ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి. ఈ రోజున పూజ పూర్తి అయిన తర్వాత సత్యనారాయణ వ్రతకథను వింటే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది అని శాస్త్రం చెప్తోంది. మాఘపూర్ణిమ రోజున ఉపవాసం ఉండటం వల్ల మన కోరికలన్నీ నెరవేరుతాయి. మాఘపూర్ణిమ రోజున బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయాలి. తర్వాత సూర్య భగవానుడి మంత్రాలను జపిస్తూ నీటితో ఆర్ఘ్యాన్ని వదలాలి. ఆ రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఇలా చేయడం వల్ల అనుకున్నది జరుగుతుంది. పేదలకు అన్నదానం చేయడం చాలా మంచిది. పౌర్ణమి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం తులసి మొక్కకు పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మాఘ పౌర్ణమి నాడు చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. పేదవారికి, అవసరంలో ఉన్నవారికి, బ్రాహ్మణులకు తమకు తోచిన విధంగా అన్నదానం, వస్త్రదానం చేయడం వల్ల విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులు లభిస్తాయి. ఈ రోజున చేసే చిన్న దానమైన కోటి రేట్ల పుణ్యం లభిస్తుంది. ఈ రోజున చేసే దాన ధర్మాల వల్ల సకల దేవతల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. శని ప్రభావం ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజున చెప్పులు దానం చేస్తే జాతకంలో ఉన్నటువంటి శని దోషాలన్నీ తొలగిపోతాయి. రాహుకేతు దోషాలు ఉన్నటువంటి వాళ్ళు తేనె, ఖర్జూరాలు దానం ఇవ్వాలి. కుజదోషం ఉన్నటువంటి వాళ్ళు ఎరుపు రంగు వస్తువులు, వస్త్రాలు దానం చేస్తే చాలా మంచిది. ఈ రోజున ఆకలితో ఉన్న పేదవారికి అన్నదానం చేస్తే సిరి సంపదలు లభిస్తాయి. మాఘమాసంలో వచ్చే ఈ పౌర్ణమి నాడు దాన ధర్మాలు, పవిత్ర గంగా నదిలో స్నానం ఆచరించడం వల్ల ఎంతో పుణ్యఫలం దక్కుతుందని విశ్వసిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.